ఇక్కడ నుండి చూడండి, ఈ రోడ్డు మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి N14 road అనమాట. N14 road వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు 8.2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 252.73 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. ఇక్కడే అన్నమాట N14 E5 junction అయితే వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేదే E5 road. మీరు చూడొచ్చు. ప్రెసెంట్ E5 road అంతకుముందు ఏం నిర్మాణం అయితే జరగలేదు. అందుకనే ప్రెసెంట్ ఇక్కడ మొత్తం సైట్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అంతకుముందు ఉన్న కంపంతా తొలగించేసి ఈ రోడ్డు అంతా చదును చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. అలాగే కొంతమంది ఇంజనీర్లు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మొత్తం మార్కింగ్ అయితే చేసుకుంటున్నారు E5 road వైపు. ఎందుకంటే ఇది 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉండిద్ది, అతిపెద్ద రోడ్డు అన్నమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, జేసీబీలతో ఒకవైపు కంపంతా తొలగించేస్తున్నారు. ఈ రోడ్డుకి సంబంధించిన మార్కింగ్ అదంతా జరుగుతుంది E5 రోడ్డుకి సంబంధించి. దీనికి సంబంధించిన పనులు 5 రోజుల క్రితం నుండే స్టార్ట్ అయినాయి. ఈ E5 road వచ్చేసి మనకి మొత్తం 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 562.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు నిర్మాణ పనుల కోసం. దీనికి ఏంటంటే మొత్తం రోడ్లు చాలా వరకు రోడ్లు అయితే కనెక్టివిటీ ఉంటాయి. దాంట్లో N3A, N3B, N5, N18 ఈ రోడ్ల వరకు అయితే కనెక్టివిటీ ఉండవు ఈ E5 రోడ్డుకి. మిగతా రోడ్లు అన్నీ కనెక్ట్ అవుతాయి ఈ E5 రోడ్డుకి. మెయిన్గా E5 road వైపు రాగానే రైట్ సైడ్ వైపు ఏంటంటే గవర్నమెంట్ సిటీ వచ్చింది, లెఫ్ట్ సైడ్ ఏంటంటే జస్టిస్ సిటీ వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు E5 N15 junction అనమాట. ప్రెసెంట్ ఈ జంక్షన్ వైపు వాటర్ అయితే ఉండడంతో ప్రెసెంట్ డీ వాటర్ అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు.